హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. భూమి అంటుంది గగన్తోని, ఏంటి మీ నాన్నగారితో మీరు అలా మాట్లాడారని బాధపడుతున్నారా? మీరు ఆయనతో అలా మాట్లాడడం తప్పేం కాదండి, అసలు అంకుల్ అలా వచ్చి అడగడమే తప్పు. అయినా పాపం ఆ ఇంట్లో వాళ్ళు బాగా ఫోర్స్ చేయబట్టి అంకుల్ వచ్చి అడిగారు, కానీ అంకుల్కి తెలుసు మీరు చేసింది కరెక్టే అని. కానీ ఆ ఇంట్లో వాళ్ళతోని ఇక పడలేక ఇక పాపం వచ్చి అడిగారు, లేదంటే అంకుల్ కూడా అడిగేవారు కాదు అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది భూమి. అయినా అవతల వాళ్ళంటే పడకపోయినా ఒక ఆడపిల్ల కష్టంలో ఉందని చెప్పి మీరు వెళ్ళి ఆ అబ్బాయిని కొట్టి మరీ ఆ అమ్మాయికి హెల్ప్ చేశారే, నిజంగా అండి నాకు మీరు చాలా బాగా నచ్చారు అని చెప్పి అనగానే, ఏంటి నేను నీకు నచ్చానా అని చెప్పి గగన్ అంటాడు. అంటే ఏం లేదు, మీ మనస్తత్వం నాకు నచ్చింది అని చెప్తున్నాను, సర్లేండి ఇదిగో ఈ జ్యూస్ తాగి ప్రశాంతంగా నిద్రపోండి అని చెప్పి జ్యూస్ ఇస్తుంది భూమి. సరే అని చెప్పి ఇక జ్యూస్ కొంచెం అలా టేస్ట్ చేయగానే గగన్కి ఛీ తూ అసలు ఈ జ్యూస్లో ఏం కలిపావు అని చెప్పి అడుగుతాడు గగన్. అప్పుడు భూమి జ్యూస్లో ఏం కలుపుతాము, ఏదో కొంచెం పాలు కలిపాను టేస్ట్ కోసం అని చెప్పి అంటుంది. అప్పుడు గగన్ అంటాడు, ఇందులో పాలు కలపలేదు నువ్వు, ఇందులో మజ్జిగ కలిపావు అనగానే, అయ్యయ్యో ఇందులో మజ్జిగ కలిపానా, సర్లే ఇటు ఇవ్వండి ఇందులో పాలు కలిపి తీసుకొస్తాను అని చెప్పి భూమి అంటుంది. ఏం వద్దులే అమ్మ తలతిక్క, నువ్వు అసలు చేసిన పనికి జన్మలో జ్యూస్ అనేది తాగకూడదు పట్టుకోకూడదు అన్న ఫీలింగ్ కలిగించావు, కానీ నువ్వు నువ్వు జ్యూసు నాకైతే వద్దు అని చెప్పి ఇక తన దగ్గర పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత భూమి అనుకుంటుంది, ఏంటి అసలు ఆయన కాదు తలతిక్క, నేనే తలతిక్క, ఇలాంటి పనులు చేస్తానేంటి నేను, అయినా గగన్ గారికి దగ్గరవ్వాలని చేసిన ప్రతిసారి కూడా ఎందుకు నాకు ఇలా జరుగుతుంది ఛ అని చెప్పి అనుకుంటుంది భూమి. మరోపక్క ఇక పెళ్లి పనులు స్టార్ట్ చేయాలి, అన్నీ జరుగుతున్నాయా లేవా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట మీరా. ఒకసారి అన్నయ్య గారికి కాల్ చేద్దాము అని చెప్పి అటు వంశీ వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుందన్నమాట మీరా. అన్నయ్య గారు పెళ్లి పనులు ఎక్కడి దాకా వచ్చాయి అని చెప్పి కనుక్కోవడానికి చేశాను నేను మీరని అనగానే, ఆ తెలుసమ్మా, అయినా పెళ్లి పనులు అంటారేంటి, ఆల్రెడీ చెప్పాను కదా మా అబ్బాయిని ఆ అబ్బాయి ఎవరో వచ్చి కొట్టాడు, ఇంకా వచ్చి క్షమాపణ అడిగితేనే కదా పెళ్ళైనా పెళ్లి పనులైనా అని చెప్పి ఆల్రెడీ చెప్పానుగా, మళ్ళీ ఏంటి ఇలా అడుగుతున్నారు అని చెప్పి అంటంగానే, అది కాదన్నయ్య గారు అంటే మా ఆయనకి చెప్పాను క్షమాపణ జరుగుతుంది అనగానే, క్షమాపణ వచ్చి చెప్పిన తర్వాతే పెళ్లి పనులమ్మా అని చెప్పి ఆయన ఫోన్ పెట్టేస్తారు. ఇక అప్పుడు మీరాకి కంగారు వచ్చి ఏమండి ఏమండి అనుకుంటూ మెట్లెక్కి పైకి వెళ్తుంది. అక్కడ ఇటు చెర్రీ, ఇందు, బిందు అందరూ ఉంటారనమాట. అక్కడ కృష్ణప్రసాద్ కూడా ఉంటారు. ఇక అప్పుడు మీరా అడుగుతుంది, ఏమండి ఇప్పుడే వంశీ వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తే పెళ్ళి లేదు పెళ్లి పనులు లేదు, ముందు క్షమాపణ ఉంటేనే, లేదంటే పెళ్లి క్యాన్సిల్ చేసుకోండి, వేరే సంబంధం చూసుకోండి అంటున్నారండి. మీరు నిన్న చెప్పారా వాళ్ళకి, వాళ్ళు క్షమాపణ చెప్తా అన్నాడా గగన్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది మీరా. అప్పుడు చెర్రీ అంటాడు, అయినా అన్నయ్య క్షమాపణ చేసేది చెప్పేదేంటి, అన్నయ్య చేసింది తప్పే కాదు, అసలు అన్నయ్య స్థానంలో నేనున్నా కూడా నేను కూడా కొట్టేవాడిని వాడిని అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇటు పక్క ఇందు, ఏంట్రా ఆ గగన్ తప్పు చేయలేదంటావు, తప్పు చేశాడు, అయినా మా ఆయన నా కాబోయే అయినా నా ఇష్టం, ఏంటి ఏంటి కావాలని కొట్టి ఇదంతా చేస్తున్నాడు, పెళ్ళి ఆపాలని, నువ్వు మధ్యలో మాట్లాడుకు అని చెప్పి ఇటు ఇందు చెర్రీ గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు మీరా, అబ్బా చెర్రీ ఇందు కాసేపు ఆపుతారా, ఏమండి మీరు చెప్పండి, క్షమాపణ చెప్తా అన్నాడా లేదా గగన్ అని చెప్పి కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ అంటాడు, నిన్న నేను చెప్పాను ఇలాగా క్షమాపణ చెప్తేనే పెళ్ళి అంటున్నారని, కానీ నేను చేసింది తప్పు కాదు, అసలు నువ్వు తండ్రివైతే ఈ సంబంధాన్ని క్యా నువ్వే క్యాన్సిల్ చేసి వేరే సంబంధం తీసుకొచ్చి చెయ్యి అంటే అంటున్నాడు, వాడైతే క్షమాపణ చెప్పను అన్నాడు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తాడు. అప్పుడు ఇందు, వాడిదేం పోయింది, వాడు కావాలనుకుంది ఇదే కదా పెళ్ళి క్యాన్సిల్ అవ్వడం, అందుకే ఒక సంబంధం ఏమో ఆల్రెడీ ఆ ఇంటికి పోయింది, ఇప్పుడేమో క్యాన్సిల్ చేసుకోమంటున్నారు వచ్చిన సంబంధాన్ని, ఇంకా ఎవరు ఇంకెవరు నాకు సంబంధం తెచ్చేది అని చెప్పి ఇందు అడుగుతుంది. అదే టైంకి అక్కడికి నక్షత్ర వస్తుంది. ఏంటి ఏమైంది గొడవ అని చెప్పి అనగానే అప్పుడు మీరా చెప్తుంది నక్షత్రకి, అసలు అదిగో క్షమాపణ చెప్పనంటున్నాడు, చెప్పకపోతే పెళ్లి క్యాన్సిల్ అంటున్నారు అని చెప్పి అనగానే ఎవరు ఎవరనింది అని చెప్పి మీ నక్షత్ర అడుగుతూ ఉంటే ఇంకెవరు ఆ గగన్ గాడే అని చెప్పి మీరా అంటూ ఉంటే అప్పుడు ఇక నక్షత్ర గగన్ని సపోర్ట్ చేస్తూ, అంటే గగన్ చెప్పాడంటే కరెక్టే, ఇప్పుడు అటు వంశీ తప్పు చేశాడు, పెళ్లి కాకుండా అలా చేయడం తప్పే కదా, అయినా తప్పు చేశాడు కాబట్టి కొట్టాడు, ఇందులో గగన్ తప్పైతే ఏం లేదు, నాకైతే ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకోవడమే కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పి అనగానే గగన్ని సపోర్ట్ చేస్తున్నసరికి అటు బిందు ఇటు చెర్రీ అందరూ షాకింగ్గా, కృష్ణప్రసాద్ కూడా షాకింగ్గా నక్షత్రాన్ని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు మీరా అంటుంది, ఏంటి నక్షత్ర నువ్వేనా ఇలా అనేది, నువ్వు కూడా పెళ్లి క్యాన్సిల్ చేసుకో అంటున్నావేంటి, నాకేం అర్థం కావట్లేదు, ఏంటో ఏం చేయాలో కూడా కాళ్ళు చేతులు ఆడడం లేదు అని చెప్పి మీరా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వీళ్ళ మాటలంతా కూడా భూమి వింటుంది. అయ్యయ్యో ఏంటి ఇలా అయిపోతుంది వీళ్ళ పెళ్ళి అన్నట్టుగా చూస్తూ ఇక దిగాలుగా తను మెట్లు దిగి కిందకి వెళ్తూ ఉంటే అప్పుడే నిద్ర లేచి వస్తారనమాట అక్కడికి నా శరత్చంద్ర. ఏంటమ్మా భూమి ఎక్కడికి వెళ్ళేది, ఆగు కాసేపట్లో అందరూ కిందకు వస్తారు, అందరికీ చక్కగా డ్యాన్స్ నేర్పించు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్రతో అంటుంది భూమి, అది కాదంకుల్ పైన అదే అంటే ఇందు పెళ్ళి జరగదు అది ఇదని మాట్లాడుకుంటున్నారు అనగానే, ఎందుకమ్మా ఎందుకు జరగదు, అదంతా కూడా ఆ గగన్ వాడి వల్లే, ఆ గగన్ క్షమాపణ చెప్పి తీరుతాడు, చెప్పకపోతే వాడితో క్షమాపణ ఎలా చెప్పించాలో కూడా నాకు బాగా తెలుసు, నువ్వేమీ టెన్షన్ పెట్టుకోకు, కానీ ఇవన్నీ వదిలేసేయ్, పెళ్ళి జరుగుతుందమ్మా, నువ్వేమీ టెన్షన్ పెట్టుకోకు, నువ్వు అంతే అందరికీ ఈ మనసులో ఏం పెట్టుకోకుండా డ్యాన్స్ నేర్పించు అని చెప్పి అంటారనమాట కృష్ణప్రసాద్. అమ్మ అపూర్వ నిద్రపోతుంది, తను నిద్ర లేచాక తనకు కూడా నేర్పిద్దులే, ఈలోపు మిగతా వాళ్ళకి నేర్పించు సరేనా అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే సరేనానా అని చెప్పి భూమి అంటుంది. ఇక శరత్చంద్ర వెనక్కి తిరిగి ఏమనమ్మా ఏమన్నావు అని చెప్పి అంటారు. అంటే ఏం లేదు ఓకే అంకుల్ అన్నాను అంతే, ఏమనలేదే అనగానే నాకే ఏదోలా అనిపించిందిలే సర్లే అమ్మా అని చెప్పి అక్కడి నుంచి శరత్చంద్ర వెళ్ళిపోతారు. అప్పుడు భూమి మనసులో అనుకుంటుంది, ఏంటో సొంత నాన్నని కళ్ళెదురుగా పెట్టి నాన్న అని చెప్పి పిలవలేకుండా ఉన్నాను, ఇదంతా అదిగో ఆ అపూర్వ వల్లే, బ్రహ్మ రాక్షసి వల్లే, సంతోషంగా ఉండాల్సిన కుటుంబాన్ని ఇలా చేసింది, నాశనం చేసింది. అది ఎంచక్కా ప్రశాంతంగా నిద్రపోతుందా? ఎలా నిద్రపోతుంది? నేను నిద్రపోనీనుగా అని చెప్పి నీళ్ళు తీసుకొచ్చి దీని మొహానికి ఏసీ కూడాను రూమ్లో అని చెప్పి మొహాన నీళ్ళు కొడుతుంది. ఎవరు ఎవరు నా మొహాన్ని నీళ్ళు కొట్టింది అని చెప్పి నిద్రలో నుంచి లేస్తుందనమాట అపూర్వ. ఏంటి నీకు ఎలా కనిపిస్తున్నాను నేను? నా రూమ్లోకి అది కూడా నా పర్మిషన్ లేకుండా వచ్చావు, నా మొహాన్ని నీళ్ళు కొట్టావు, నీకు ఎలా కనిపిస్తున్నాను నేను అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే అప్పుడు భూమి అంటుంది, నువ్వు ఎంచక్కా నిద్రపోతున్నావు, ఇక్కడ ఇంట్లో ఇందు పెళ్ళి అవుతుందా లేదా అని చెప్పి గగన్ గారు క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఇదంతా నడుస్తుంటే నువ్వేమో నిద్రపోతున్నావా ప్రశాంతంగా అనగానే, గగన్ తప్పు చేశాడు అందుకని క్షమాపణ చెప్పాలి అని చెప్పి అనగానే, గగన్ గారు తప్పు చేశారో లేదో నీకు తెలుసుగా, తప్పు చేయలేదని ఆయన క్షమాపణ చెప్పరు, కానీ పెళ్లి జరగాలి. జరగకపోతే ఏం తెలుసు ఏమవుతుందో నీకు తెలుసుగా, ఇదిగో నా చేతిలో ఉంది ఈ ఫోన్లో నాగుది నీది మొత్తం కాన్వర్జేషన్ డేటా అంతా కూడా ఇందులో ఉంది. నువ్వు పెళ్ళి జరిగేలా చేయలేదనుకో, ఇదిగో ఈ డేటా అంతా అంకుల్ ఫోన్కి వెళ్ళిపోతుంది, తర్వాత నీ ఇష్టం అనగానే, వస్తే పిల్ల రాక్షసి ఎందుకే నాతో ఇలా ఆడుకుంటున్నావు, ఆ ఫోన్ ఇచ్చేయి అని చెప్పి లాక్కుంటూ ఉంటే ఇలాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర ప్లే చేయకు సరేనా, ముందు పెళ్ళి జరిగేలా చూడు, లేదంటే నీకు చుక్కలు చూపిస్తాను అని చెప్పి భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు అపూర్వ అనుకుంటుంది, ఇది చూడ్డానికి చిన్నపిల్లలా కనిపిస్తుంది కానీ ఒళ్ళంతా తెలివితేటలే, ఇలా ఇరుక్కుపోయానేంటో దీంతో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది అపూర్వ. మరోపక్క గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది మీరా. అయితే మీరా ఆల్రెడీ ఫోన్ చేసి పిలిపిస్తుంది అనమాట శారదాని, గుడికి ఇంకా రాలేదేంటి శారద అని చెప్పి చూస్తూ ఉంటుంది గుడిలో మీరా. ఈ లోపల శారద వస్తుంది. ఏంటి రమ్మని పిలిచారు అని చెప్పి శారద అడుగుతూ ఉంటే అప్పుడు ఇక మీరా అంటుంది, మీరు మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వరా, నన్ను నా కుటుంబాన్ని ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నారు, అసలు నాకు కాబోయే అల్లుడిని ఆ గగన్ కొట్టడం ఏంటి, కాబోయే భార్యాభర్తలు కాస్త చనువుగా ఉన్నారు, ఆ మాత్రానికి కొట్టేస్తారా అని చెప్పి అనగానే, చనువుగా ఉంటే ఏమి అనరు, కానీ ఆ అబ్బాయి కొంచెం తొందరపడి ఆ చేశాడు కాబట్టి మా అబ్బాయి కొట్టాడు, మా అబ్బాయి కొట్టడం తప్పే లేదు అని చెప్పి అంటుంది శారద. మీకెందుకు తప్పు ఉంటుందిలే, చాటుగా మా ఆయన్ని కలవడము, ఇప్పుడేమో నీ కొడుకు ద్వారా ఈ పెళ్లి చెడగొట్టడం, మీరు మేము సంతోషంగా ఉంటే చూడలేరు, ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతే నా కూతురు పరిస్థితి ఏంటి, ఏంటి చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీ కొడుకు ద్వారా నువ్వు ఎలాగైనా క్షమాపణ చెప్పించాల్సిందే అని చెప్పి శారదతో అంటూ ఉంటుంది మీరా.